అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు మొక్కలకైతే పుల్లటి మజ్జిగనైతే ఇస్తున్నాను. ఇదేంటో మొత్తం బాగా ఆయిలీగా ఉంది. ఇదేంటంటే బర్రె పాలు తీసుకొచ్చేసి పాలు తోడేసాము. పాలు చూస్తే టేస్ట్ బాగా అనిపించింది. సరే తోడేసానని ఎలా ఉంటుందో చూద్దామని తోడేసాను. తీరా చూస్తే ఇదిగోండి ఇంత ఆయిలీగా ఉంది. ఇది నెయ్యి ఆయిల్ కాదు, దాంట్లో సంథింగ్ ఏదో కలుపుతున్నారని అయితే అర్థమైంది. ఇంకా బర్రె పాలు కూడా తెచ్చుకోవద్దని అయితే డిసైడ్ అయిపోయాము. అసలు పాలు, చాయ్, కాఫీలు మానేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఏడ చూసినా కలుషితమే కదా. నీళ్ళను కలుషితం చేస్తున్నారు, పాలను కలుషితం చేస్తున్నారు, మనుషులే కలుషితంగా ఉన్నారు. ఇంకా మిగిలిన వాటిని చెయ్యరా? ఎందుకంటే ఇలా పిండి పిండి రాదు అచ్చలుగా ఇది. ఈసారి ఇది కూడా పిండి పిండిగా వస్తుంది. యాక్చువల్గా మనకి ట్రాన్స్పరెంట్గా రావాలి వాటర్. అలా మనకి మడ్డి మడ్డిగా పిండి పిండిలాగా రావద్దు. యాక్చువల్గా ఆ పాలలో ఏదో కలిపారు. నాకు అంతకుముందు కూడా ఒకసారి మార్నింగ్ టైంలో తీసుకొచ్చిన పాలలో చేంజ్ అనిపించింది. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఐడియా ఉంది? పొద్దున్న తెచ్చిన పాలకి సాయంత్రం తీసుకొచ్చిన పాలకి వేరియేషన్ ఏమైనా ఉంటుందా ఉందా? కామెంట్ సెక్షన్ చెప్పండి. నాకు ఎప్పుడో తెలుసుకున్నటువంటి నాలెడ్జ్ని బట్టి నైట్ తీసుకొచ్చుకున్నటువంటి పాలు చిక్కగా ఉంటాయి, పొద్దున్న తీసుకొచ్చుకున్న పాలు పల్చగా ఉంటాయి అని నేను ఎక్కడో విన్నట్టుగా ఐడియా ఉంది. మీలో ఎంతమందికి తెలుసు? కామెంట్ సెక్షన్ చెప్పండి. అయితే ఇప్పుడు పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తున్నాను కదా, ఈ యొక్క పుల్లటి మజ్జిగ యొక్క ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు టమాటా మొక్క ఉంది, పూత మంచిగా ఉంది చూసారా. తర్వాత ఏమొచ్చింది? కాయలు వచ్చాయి చూడండి, లోపల వెనకాల ఇంత ముద్దు ముద్దుగా వచ్చాయి. అలా వచ్చినటువంటి ప్రతి పూత కాయగా కన్వర్ట్ అవ్వాలి. ఎందుకంటే మనకు వచ్చిన ప్రతి పువ్వు కాయగా రాదు, కాయగా వచ్చిన ప్రతిదీ పండుగ మారదు కదా. ఇక్కడ దీనికి ఏదో పురుగు ఉంది. అయితే ఈ యొక్క పుల్లటి మజ్జిగ వల్ల ప్రయోజనం ఏంటంటే పూత వచ్చిన ప్రతి పువ్వు కాయగా మారుతుంది. కాయగా వచ్చినటువంటి ప్రతి కాయ ఆ చెట్టు పైన మంచిగా మక్కుతుంది అనమాట. అందుకోసమని ఈ యొక్క పుల్లటి మజ్జిగ ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకి చెట్ల మీద చాలా కాయలు వస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దానిమ్మ పువ్వులే ఉంది చూడండి, చాలా వస్తుంది దానిమ్మ పువ్వు. కానీ వచ్చిన ప్రతి దానిమ్మ పువ్వు అది కాయగా కన్వర్ట్ అవ్వట్లేవు, చాలా వరకు రాలిపోతూ ఉంది. దానికి కావాల్సినటువంటి పోషకాలు అనేటువంటి సరిపోవట్లేవు, అందుకోసమని అది రాలిపోతుంది. అలా రాలిపోకుండా దానికి కావాల్సినటువంటి పోషకాలను బ్యాలెన్స్ చేసేటువంటిది ఈ యొక్క పుల్లటి మజ్జిగ అనమాట.
ఈ యొక్క పుల్లటి మజ్జిగ మనం ఇంట్లోనే తయారు చేసుకున్నటువంటి మజ్జిగ. రోజు మనము పాలు తోడేసుకుంటాం, పెరుగు తింటూ ఉంటాం, కొంచెం కొంచెం మిగిలిపోతూ ఉంటాయి కదా, దాన్ని ఒక పక్కన ఒక గిన్నెలో పెట్టేసుకుని ఒక 2-3 రోజుల తర్వాత ఆ 3 రోజుల గిన్నెలో ఉన్నటువంటి ఉంది కదా, దాన్ని మంచిగా డైల్యూట్ చేసి మజ్జిగలాగా చేసి, అది మిక్సీలో వేయద్దు మజ్జిగలాగా అంటే స్పోక్స్తో అటు ఇటు అన్నా మనకి అవుతుంది, లేదంటే చేత్తో పిసికినా చేత్తో మజ్జిగలాగా వేళ్ళతో అన్నా కానీ మంచి మజ్జిగలాగా అవుతుంది. అప్పుడు దాన్ని తీసేసి మంచిగా మొక్కలకి స్ప్రే చేసుకోండి. మొక్కల్లో వచ్చేటువంటి చాలా డిసీజెస్కి ఇది మంచిగా ఉంటుంది. ఇదిగోండి చెట్టుకు వచ్చినటువంటి పువ్వులు ఉన్నాయి చూడండి, పారిజాతం పుష్పాలు చాలా చిన్నగా వచ్చాయి. ఇలా ఉంటే నాకైతే అసలు పువ్వులను తెంపాలన్న ఫీలింగ్ కూడా అనిపించదు. పాపం అవేదో ఫీల్ అవుతున్నాయి, వాటికేమో తక్కువ ఉంది అనిపిస్తుంది. అందుకే మనము ఇలా పువ్వులు మంచిగా పెద్దగా రావాలి, మంచిగా నీట్గా ఉండాలి, వాటి యొక్క సైజు క్వాంటిటీ అంటే కూడా ఈ యొక్క పుల్లటి మజ్జిగ చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. అందుకోసం అని ఇదిగోండి ఇలా చెట్టు అంతా తడిసే విధంగా స్ప్రే చేసుకుందాము. ఇది మనం స్ప్రేయర్కి కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఇంకోండి టమాటా చెట్టు మంచిగా పూత మీద ఉంది తెలుసా. ఈ స్టేజ్లో మొక్కకి మంచిగా ఈ యొక్క పుల్లటి మజ్జిగ, నీమ్ ఆయిల్, ఎగ్ ఆయిల్స్ ఇస్తూ ఉన్నామనుకోండి, వచ్చిన పువ్వు చాలా మంచి కాయగా కన్వర్ట్ అవుతుంది తెలుసా. ఇప్పుడు నా ప్రాబ్లం ఏంటంటే కాయలాగా వస్తున్నాయి, వచ్చినవన్నిటిని కూడా ఫ్రూట్ ఫ్లైస్ తినేస్తున్నాయి. ఒక్క టమాటా కాయను కూడా మంచిగా మక్కనివ్వట్లేవు తెలుసా. ఈసారి డ్రాగన్ ఫ్రూట్స్ని కూడా మంచిగా ఉండనియట్లేవు. ఇలా చెట్టుకి మంచిగా ఎక్కడైతే మనకి దాని యొక్క ఉందో కాడ, ఆ కాడ ఉన్న దగ్గరల్లా మంచిగా స్ప్రే చేసుకోవాలి. దొండకాయలు మంచిగా వస్తున్నాయి. ఫ్రూట్ ఫ్లైస్ బాగా డ్యామేజ్ చేస్తున్నాయి పండ్లని. మొన్ననైతే వచ్చినటువంటి డ్రాగన్ ఫ్రూట్స్ మొత్తం ఖరాబ్ చేసినాయి అవి. ఒక్క పండును కూడా మక్కనివ్వలేదు. ఇప్పుడు సీతాఫల పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. ఇంకొన్ని ఇక్కడ కూడా పురుగు వచ్చినట్టుంది, అందుకే ఆకులన్నీ ఎండిపోయాయి. ఈ యొక్క ఆకులన్నీ దొండ చెట్టుకి ఒక పెద్దగా ఉంది పురుగు, అది బుజ్జిగా ఉన్నప్పటి నుండి అది గుడ్లు పెట్టేసి, పెద్దగా ఉన్నది గుడ్లు పెట్టేసి చెట్టు నిండా పురుగును చేసేస్తుంది. ఈసారి ఎందుకు ఈడ కనిపిస్తలేదు, ఆకంతా తినేసింది. ఎంత ముద్దుగా వచ్చింది అసలు చెట్టు. ఇంకా అప్పుడు చెట్టును అసలు ఎదగనియట్లే, మళ్ళీ <clears throat> ఆకులన్నీ తెంపేస్తే అది అప్పుడప్పుడు వస్తున్నాయి. ఇదిగోని చెట్టుకైతే ఇటు సైడ్ అయితే అసలు లేనే లేదు గ్రోత్. ఇదిగోని సీతాఫల చెట్టుకి కూడా మంచిగా స్ప్రే చేద్దాం. ఇదిగోని గన్నేరు పూలు చూడండి ఎంత ముద్దుగా వస్తున్నాయో.
మంచి ఇప్పుడు మొగ్గలు స్టార్ట్ అయిపోయినాయి, కొత్త చిగుళ్ళు స్టార్ట్ అయిపోయి గులాబీలు 6 గులాబీలు వచ్చాయి. ఇది కూడా అక్కడికి వెళ్ళి చూపించాను కదా టమాటా మొక్క, ఇదే అన్నమాట. అదిగోండి ఈ చెట్టు కూడా టమాటా పూత మంచిగా వస్తున్నట్టుంది. చెట్టు ఏమైనా డ్యామేజ్గా అనిపించింది అనుకోండి, అప్పుడు అది ఏం చేయాలంటే పూతంతా తీసేసేయాలి, అప్పుడు అదే సెట్ అవుతుంది. ఇదిగోండి దీనికి కాయలు వస్తున్నాయి, ఈ కాయలను తీసేసేయండి. ఇదిగోండి కాకరకాయ చెట్టు, మన బుజ్జి కాకరకాయ ఎంత బాగుంది. అక్కడ ఇంకొక కాకరకాయ, పాపం అది వెయిట్ ఎక్కువైతుందని దాన్ని మీకు మార్చేసాను. ఇంకా అక్కడక్కడక్కడక్కడ ఉన్నాయి కాకరకాయలు. మళ్ళీ పూత ఏం కనిపిస్తలేదు, దానికి పోషకాలు సరిపోవట్లేనట్టున్నాయి. ఇదిగోండి ఇది కూడా కొంచెం పెద్దగా అయింది. ఇదైతే కాకరకాయనైతే సెల్ఫ్ పాలినేషన్ అవుతుంది, మనం పాలినేషన్ చేయకపోయినా అవుతుంది. ఫస్ట్ అట్లా అయింది, తర్వాత ఇప్పుడు 2-3 వదిలేసి చూసాను, అవుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి గ్రీనో కనిపించింది నాకు నేను. ఇదిగోండి ఇక్కడ ఇంకటి పిందెగా ఉంది ఒకటి, ఇదిగోండి రెండు, రెండే ఉన్నారా మత్తుకున్నట్టు అనిపించిండ్రు, అది పెద్దగా అయిపోయింది. 3 4, ఇంకోటి అక్కడ ఒకటి 5. ఇలా మంచి పూత మీద ఉన్న మొక్కలకి మొన్న ఇక్కడే నల్లేరంతా కట్ చేసేసి నల్లేరు పచ్చడి చేసామన్నమాట. ఇదిగోండి ఇదే విధంగా మనం అన్ని మొక్కలకి మళ్ళీ వాటర్ మనం ఫిల్ చేసుకొని చేద్దాం. ఇక్కడికి ఒక్కసారి సీతాఫలాలు చూపిస్తాను రండి జూమ్లో. చూడండి ఇలా ఉంది, అది ఎప్పుడు మక్కుతుందో కానీ దాని యొక్క స్టేజ్ అయితే ఇలా ఉంది. ఈరోజైతే పారిజాత పుష్పాలు అయితే తెంపలేదు, పాపం చాలా డల్గా ఉన్నాయి, అందుకే తెంపాలనిపించలేదు. అవి అలా ఉంటే పువ్వులు రాలిపోవు కూడా, ఇప్పటికో సాయంత్రం దాకా కానీ రాలిపోవు. హెల్తీగా ఉంటేనే పువ్వులు తొందరగా రాలిపోతాయి. ఇంకోటి కొన్ని అక్కడక్కడ పండు మిరపకాయలు ఉంటే పండు మిరపకాయలు తెంపేశాను.
మన పండుమిరపకాయల పచ్చడి మిక్సీ పట్టేసి పెట్టాను. దాన్ని మనం మళ్ళీ మిక్సీ పట్టేసి తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు మిగిలింది ఉంది కదా, దీన్ని కూడా సేమ్ యాజ్ టీస్ మళ్ళీ ఫిల్టర్ చేసుకొని స్ప్రే చేసుకుందాం. అన్ని మొక్కలకి చేసుకుందాము. ఇదిగోండి, ఇలా చేయడం వల్ల ఇంకొక బెనిఫిట్ చూపిస్తాను రండి. ఇదిగోండి, ఈ యొక్క పచ్చిమిర్చికి పూత మంచిగా ఉంది. తర్వాత ఆకు వెనకాల దీనికి కనిపించట్లేదు, ఏంటి పిండి నల్లిలాగా కొంచెం బూజు తెగుల్లాగా వస్తుంది అనమాట. అది ఉందన్నమాట. ఆ యొక్క తెగులు క్లియర్ చేయడానికి ఈ యొక్క పుల్లటి మజ్జిగ బాగా పనిచేస్తుంది. నిన్న చాలా వరకు ఆకులన్నీ తెంపేశాను. ఇంకా ఇగోండి ఇలా ఉంటుంది. అప్పుడు ఏంటంటే చెట్టు అస్సలు పెరగదు, పూత మంచిగా రాదనమాట. వచ్చిన పూత కూడా అంతా రాలిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనకి ఇది మళ్ళీ రెండో కాపు స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ కాపు అయిపోయింది, మళ్ళీ రెండో కాపు స్టార్ట్ అయింది. మంచిగా ఉన్నప్పుడు మనము మొక్క ఇంకా డ్యామేజ్ కాకుండా చూసుకోవాలన్నమాట. మొక్క డ్యామేజ్ అయిపోయాక మళ్ళీ దాన్ని తిరిగి మనము దానికి యథాస్థానాన్ని తీసుకురావడం చాలా కష్టం. అందుకే అది అలా స్టేజ్కి వెళ్ళకుండా ఉన్నప్పుడే మనము చూసుకుంటూ ఉండాలి. ఇంత పెద్ద పెద్ద ఆకులు ఉన్న వాటి పోషకాలన్నీ అవే తీసుకుంటాయి. అందుకని ఎప్పుడు చెప్తూ ఉంటారు, మొక్కలకి ఎక్కువగా ఆకులు ఉంచుకోవద్దు, కొంతవరకే ఉంచాలి, పండు ఆకులు ఉంటే తీసేసేయాలి అని. ఫ్రెష్ ఆకులు వస్తేనే వాటికి కావాల్సినటువంటి ఫోటోసింథసిస్ మంచిగా చేసుకొని ఫుడ్ని మంచిగా తయారు చేసి, ఇలా ఆకులు హెల్తీగా లేకపోతే మొక్క హెల్తీగా ఉండదు, దానికి కావాల్సినటువంటి ఫోటోసింథసిస్ కూడా సరిగా జరగదు అన్నమాట. ఇప్పుడు దీన్ని ఇదిగోండి, ఇక్కడ కూడా ఉంది చూడు, ఆకులు వెనకాల అక్కడక్కడ కొన్ని ఆకులకు పెద్దగా ఉన్నాయి. ఇంకో దీనికి కూడా ఉంది. అవి కింద పాడేసి సాయంత్రం ఊడ్చేస్తాను. అన్ని కిందనే వేసేస్తున్నాను. దీనికి ఏం రాలేనట్టుంది. ఇప్పుడు ఇదే విధంగా అన్ని మొక్కలకి పండ్ల, ఇదిగోండి దీనికి చూడండి, ఇదిగోండి ఆకు నిండుగా ఉంది. ఆకులు ఫ్లాట్గా ఉండకుండా అవి ఫోల్డ్ అయిపోతాయి అన్నమాట. పై సైడ్కి ఫోల్డ్ అయిపోతాయి. పైన సైడ్ ఫోల్డ్ అవుతున్నాయి అంటేనే, అయ్యో పిండి తెంపేసిన, పైన సైడ్ ఫోల్డ్ అయింది అంటేనే ఆ ఆకు వెనకాల ఏదో పెస్ట్ వచ్చిందని అబ్జర్వ్ చేసుకోవాలి మనము. ఆకులు ఇలా హోల్స్ రావడం కానీ, ఆకు ఫోల్డ్ అవ్వడం కానీ, ముడత రావడం కానీ అలా అవుతుంది. ఆకు నీట్గా కనిపించదు, తెలిస్తే మనకి వేరియేషన్. అదొకటి చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా ఒకసారి అంతా క్లియర్ చేసుకున్నాక ఈ యొక్క పుల్లటి మజ్జిగ అయితే స్ప్రే చేసుకుందాము. ఆల్రెడీ నేను దానిమ్మ మొక్క కూడా అంతా మిల్లీ బగ్ ఉండి అదంతా క్లియర్ చేసేసాను. క్లియర్ చేసేసి ఇప్పుడైతే మళ్ళీ ఈ యొక్క పుల్లటి మజ్జిగ అయితే స్ప్రే చేద్దాం.